హాయ్, నమస్తే. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి ధరల సమాచారం. ముందుగా డేట్ చూసిన తర్వాత మార్కెట్ రేట్లు చూద్దామండి. సరుకుల గురించి కూడా మాట్లాడుకుందాం. డేట్ చూసినట్టయితే ఫిబ్రవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు, ఈరోజు గురువారం. సరుకుల గురించి మాట్లాడితే రాష్ట్రం నలువైపుల నుంచి భారీగా సరుకులు అయితే రావడం జరిగింది. నిన్న సాయంత్రం వీడియో కూడా పెడతాం జరిగిందండి. సరుకులు అయితే భారీగా వస్తున్నాయి. ఏదైనా లక్ష యాభై వేలు పైన అయితే కొంత స్టాకులు ఇప్పటికీ కొన్ని బండ్లు దిగుమతి కాలేదు, దిగుతున్నాయి. సరే, ఈ సరుకుల గురించి కానీ మార్కెట్ పొజిషన్ నుంచి సేల్స్ పరంగా ఏ విధంగా జరిగింది, క్వాలిటీ ప్రకారంగా ఏ విధంగా మార్కెట్ ఉన్నది అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. మీరు వీడియో చూసేటప్పుడే లైక్ చేయండి. కొంతమంది రైతు సోదరులు చేరిద్ది. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎంతో ఉపయోగపడుతుంది. లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూద్దాం. ముందుగా డీడీ రకాలు చూద్దామండి. సీడ్ రకాలు కర్నూలు డీడీ, ఈ D D one zero eight one, Suvarna Byadgi, ఈ రకాలన్నీ కూడా క్వాలిటీల పరంగా సేల్స్ పరంగా బాగుందండి మార్కెట్. అటు మీడియం క్వాలిటీలు పదమూడు వేలు కాడి నుంచి పద్నాలుగు వేలు దాకా జరిగితే, పద్నాలుగు నుంచి పదిహేను, పదిహేను వేల ఐదు వందలు మీడియం బెస్ట్లు, పదహారు నుంచి పదహారు వేల ఐదు వందలు బెస్ట్ జరిగితే డీలక్స్లు అయితే పదిహేడు వేలు దాకా జరుగుతున్నాయి. ఎక్కువగా మార్కెట్ మనం చెప్పుకునే మార్కెట్ క్వాలిటీలు ఎక్కువగా సేల్స్ పరంగా అయితే పదహారు నుంచి పదహారు వేల ఐదు వందలు దాకా జరుగుతున్నాయి. ఎక్కడన్నా అరా కొర ఒకటి రెండు లాట్లు పదిహేడు వేల దాకా అయితే జరుగుతున్నాయి. మార్కెట్ అయితే క్వాలిటీ ఉన్న మిర్చికి సేల్స్ పరంగా ఇంత సరుకులు వచ్చినా కానీ బాగుందండి ఒక విధంగా చెప్పాలంటే. తర్వాత రకాలు వచ్చేసి three four one. Three four one కూడా మంచి డిమాండ్ ఉందండి మార్కెట్. మీడియం క్వాలిటీలు పద్నాలుగు నుంచి పదిహేను, పదిహేను వేల ఎనిమిది వందలు జరిగితే పదిహేను వేల ఎనిమిది వందల కాంచి పదిహేడు వేల దాకా మీడియం మీడియం బెస్ట్లు, పదిహేడు నుంచి పద్దెనిమిది దాకా బెస్ట్లు జరిగితే డీలక్స్లు వచ్చేసి పద్దెనిమిది వేల నుంచి పంతొమ్మిది సూపర్ క్వాలిటీ అయితే ఏదైనా పైన అండి. ఎందుకంటే క్వాలిటీల పరంగా సేల్స్ ఉంది కాబట్టి మార్కెట్ అనేది కొంచెం పర్లేదు అనిపిస్తుంది. పంతొమ్మిది వేల పైన కూడా జరుగుతుంది. నెంబర్ ఫైవ్ నెంబర్ ఫైవ్ వచ్చేసి అటు మీడియం క్వాలిటీలు పద్నాలుగు నుంచి పదిహేను, పదిహేను వేల ఎనిమిది వందలు, పదహారు వేలు దాకా జరుగుతున్నాయి. పదహారు నుంచి పదిహేడు దాకా మీడియం బెస్ట్లు జరిగితే పదిహేడు నుంచి పంతొమ్మిది దాకా బెస్ట్లు, పంతొమ్మిది నుంచి ఇరవై దాకా డీలక్స్లు. ఇంకా బుల్లెట్ విషయానికి వస్తే అటు లోయెస్ట్ చూసుకుంటే పదమూడు వేలు కాడి నుంచి పద్నాలుగు, పద్నాలుగు వేల ఎనిమిది వందలు బుల్లెట్ మీడియం క్వాలిటీలు, పద్నాలుగు వేల ఎనిమిది వందల కాడి నుంచి పదిహేను వేల ఎనిమిది వందలు మీడియం బెస్ట్లు, పదిహేను వేల ఎనిమిది వందల కాడి నుంచి పదహారు వేల ఐదు వందల దాకా బెస్ట్లు జరిగితే పదహారు వేల ఐదు వందల నుంచి పదిహేడు ఆ పైన సూపర్ క్వాలిటీలు అయితే బుల్లెట్ సేల్స్ పరంగా బాగుంది. తర్వాత రకాలు బ్యాడిగి రకాలండి. ముందుగా మనం త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి కనుక చూసుకున్నట్టయితే మార్కెట్ పద్నాలుగు వేల కాంచి లోయెస్ట్ అయితే హైయెస్ట్ అయితే పంతొమ్మిది వేల దాకా మార్కెట్ జరుగుతున్నాయి క్వాలిటీల ప్రకారంగా. సూపర్ క్వాలిటీలు అయితే దాని రా దాని రేట్లు వేరండి. ఎందుకంటే స్టాకిస్టులు అడుగుతున్నారు కాబట్టి సూపర్ క్వాలిటీలు అంటే ఇంకా నెంబర్ వన్ ఉంది, తిరుగులేదు క్వాలిటీ కంటే. స్టాకిస్టుల ప్రకారం ఆ పైన ఏదైనా రెండు వందల నుంచి మూడు వందలు ఐదు వందల దాకా మార్కెట్ రేజ్గానే ఉంది, అంటే సేల్స్ బాగుంది.
సింజెంటా బ్యాడ్కి అటు పన్నెండు వేలు కాంచి మీడియం జరిగితే హైయెస్ట్ పదిహేను పదిహేను వేల ఐదు వందల దాకా సింజెంటా బ్యాడ్కి క్వాలిటీల ప్రకారంగా జరుగుతుందండి. ఇంకా టూ జీరో ఫోర్ త్రీ అటు లోయెస్ట్ పదిహేను వేలు కాంచి స్టార్ట్ అవుతున్నాయి. హైయెస్ట్ చూసుకుంటే ఇరవై ఒక్క వెయ్యి, సూపర్ క్వాలిటీలు అయితే ఇరవై ఒక్క వెయ్యి వందలు, ఇరవై రెండు వేలు అండి టూ జీరో ఫోర్ త్రీ. తర్వాత రకాలు వచ్చేసి టూ సెవెంటీ త్రీ కుబేరా. ఈ రకానికి సంబంధించి అటు మీడియం పన్నెండు నుంచి పదమూడు మీడియం, పదమూడు కాడి నుంచి పద్నాలుగు వేలు దాకా మీడియం బెస్ట్లు, పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు బెస్ట్లు అయితే పదిహేను నుంచి పదిహేను వేల వందలు డీలక్స్ రకాలు జరుగుతున్నాయి క్వాలిటీల పరంగా. టోటల్గా మనం ఇంత సరుకులు వచ్చినా కానీ సేల్స్ పరంగా కూడా బ్రహ్మాండంగా ఉందండి మార్కెట్లో. క్వాలిటీ ఉన్న మిర్చికి మాత్రమే. క్వాలిటీ తక్కువ తక్కువ క్వాలిటీలు అంటే అటు మీడియం రకాలు, చల్లదనాలు, పాల రకాలు, మెతకతనం అట్లాంటి వాడికి కొంచెం సేల్స్ ఉన్నా కానీ మార్కెట్ రేట్ అనేది కొంచెం తక్కువగా ఉంటుంది. క్వాలిటీ ఉన్న మిర్చికి సేల్స్ బాగుంది. టోటల్గా మార్కెట్ పొజిషన్ అయితే బాగుందండి సేల్స్ విషయంలో, అమ్మకాల విషయంలో. రకాలు వచ్చేసి ఆర్మూరు అటు మీడియం క్వాలిటీలు వచ్చేసి పన్నెండు నుంచి పదమూడు, పదమూడు వేల ఎనిమిది మీడియం, పదమూడు వేలు దాకా, పదమూడు వేల నుంచి పద్నాలుగు మీడియం బెస్ట్లు, పద్నాలుగు నుంచి పదిహేను వేలు బెస్ట్లు, పదిహేను నుంచి పదిహేను వేలు డీలక్స్లు. ఆ పైన క్వాలిటీ ప్రకారంగా జరుగుతుందండి, జరగకుండా పోతుంది మార్కెట్, పర్లేదు. తర్వాత ఈ two six five, two seven nine, ఈ ఫోర్ వన్ ఫోరు క్లాసిక్, ఈ రకాలన్నీ కూడా అటు లోయెస్ట్ పన్నెండు వేలు, హైయెస్ట్ పదహారు వేలు. లోయెస్ట్ పన్నెండు వేలు, పన్నెండు వేల ఎనిమిది మీడియం రకాలు, హైయెస్ట్ రకాలంటే డీలక్స్ క్వాలిటీలు పదిహేను వేలు, పదిహేను వేల ఎనిమిది, పదహారు వేలు దాకా అయితే జరుగుతున్నాయి. తర్వాత తర్వాత రకాలు వచ్చేసి తేజ. తేజ మార్కెట్ చూసుకుంటే అటు మీడియం పదిహేను వేలు కానీ స్టార్ట్ అవుతున్నాయండి, పదహారు వేలు దాకా. మీడియం బెస్ట్ అయితే పదహారు నుంచి పదిహేడు, బెస్ట్లు అయితే పదిహేడు నుంచి పద్దెనిమిది, పద్దెనిమిది వేల ఎనిమిది, పంతొమ్మిది వేలు. డీలక్స్ అయితే ఇరవై, సూపర్ అయితే ఇరవై వేల ఎనిమిది కానీ ఇరవై ఒక్క వెయ్యి అండి. ఎక్కువగా మార్కెట్లో మనం చెప్పుకోవాలంటే ఇరవై నుంచి ఇరవై వేల ఎనిమిది ఎక్కువ. Three thirty four super ten ఈ రెండు రకాలు కూడా తేజ కానీ అటు నాటు రకాలు ఒకే విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయండి. కొన్ని రకాలు ఇవి కూడా సేల్స్ పరంగా బాగున్నాయి. పదిహేను వేలు కానించి పదహారు, పదహారు వేల ఎనిమిది మీడియం కా మీడియం క్వాలిటీలు, పదహారు వేల నుంచి పదిహేడు, పదిహేడు వేలు మీడియం బెస్ట్లు, పదిహేడు వేల నుంచి పంతొమ్మిది వేలకు పంతొమ్మిది వేల ఎనిమిది బెస్ట్లు, డీలక్స్లు ఇరవై కానించి ఇరవై వేల ఐదు వందలు అండి. సూపర్ టెన్ సూపర్ క్వాలిటీ ఉంటే ఆ పైన. తర్వాత బంగారం, బంగారం మంచి క్వాలిటీకి డిమాండ్ ఉంది. టోటల్గా చెప్పాలంటే కొంచెం స్టాకిస్టులు, సరుకులు కోల్డ్ స్టోరేజ్లో వ్యాపారస్తులు, స్టాకులు పెట్టుకునే వాళ్ళు మార్కెట్లో సేల్స్ పరంగా సేల్స్ జరుగుతున్నాయి, సేల్స్ బాగుంది. ఈ బంగారం మీడియం క్వాలిటీలు చూసుకుంటే పదమూడు వేలు కానీ జరుగుతున్నాయి, పద్నాలుగు వేలు దాకా. మీడియం బెస్ట్లు అయితే పద్నాలుగు నుంచి పదిహేను, బెస్ట్లు అయితే పదిహేను వేల నుంచి పదహారు, డీలక్స్లు అయితే పదహారు వేల నుంచి పదిహేడు, సూపర్ అయితే ఆ పైన అండి. సూపర్ క్వాలిటీలు ఇంకా నెంబర్ వన్ కూడా అనేది బంగారం. తర్వాత రోమి టూ సిక్స్, రోమి టూ సిక్స్ విషయానికి వస్తే అటు మీడియం క్వాలిటీలు వచ్చేసి పదమూడు వేలు కానించి పద్నాలుగు, మీడియం బెస్ట్ అయితే పద్నాలుగు నుంచి పదిహేను, పదిహేను వేల ఎనిమిది వందలు, బెస్ట్ అయితే పదిహేను వేల ఎనిమిది నుంచి పదహారు వేలు, పదహారు వేల ఎనిమిది వందలు, డీలక్స్ అయితే పదహారు వేల నుంచి పదిహేడు వేలు. క్వాలిటీ పరంగా రోమి టూ సిక్స్ కూడా సేల్స్ పరంగా బాగుంది. కొన్ని రకాలకి త్రీ ఫోర్ వన్ కానీ సీడ్ రకాలు డీడీలకు కానీ క్వాలిటీలు బాగుంటే సేల్స్ పరంగా బ్రహ్మాండంగా సేల్స్ అయితే బాగుందండి. వ్యాపారస్తులు కొంటున్నారు. ఇంత భారీగా సరుకులు వచ్చినా క్వాలిటీ ఉన్న మిర్చి కోసం వెతుకుతున్నారు. ఇవ్వండి ఎరుపు రకాలైతే ఈ విధంగా మార్కెట్ ధరలు జరిగినాయి. తర్వాత రకాలు వచ్చేసి ఇంకా పోతే షార్క్ అండి. షార్క్ కూడా మంచి డిమాండ్ ఉందండి. ఈరోజు మార్కెట్లో అడుగుతున్నారు కూడా. సన్నకత్తు టైప్ ఉంటే అటు పదమూడు వేలు కాంచి లోయెస్ట్, హైయెస్ట్ అయితే పదిహేడు, పదిహేడు వేల ఎనిమిది వందలు, పద్దెనిమిది లోపు అయితే షార్కులు జరుగుతున్నాయి. ఇంకా తాళ్ళు చూసుకుంటే త్రీ థర్టీ ఫోర్ తాళ్ళు కానీ సీడు తాళ్ళు కానీ ఆరు వేలు కానీ తొమ్మిది వేలు. క్వాలిటీలు బాగా రంగులుండి డ్రై క్వాలిటీలు ప్యాకింగు సూపర్గా ఉంటే తొమ్మిది వేలు పైన. ఇంకా తేజ తాళ్ళు విషయానికి వస్తే రంగున్న తాళ్ళు తేజ తాళ్ళు మంచి సేల్స్ పరంగా బాగుందండి. అవి ఎనిమిది వేలు కానించి లోయెస్ట్, హైయెస్ట్ అయితే పన్నెండు వేలు, పన్నెండు వేల ఎనిమిది వందలు, పదమూడు వేలు దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. టోటల్గా మార్కెట్ గురించి మనం మాట్లాడదలుచుకుంటే అన్ని మిర్చి రకాలకు కూడా సేల్స్ పరంగా సేల్స్ బాగుందండి. స్టడీ మార్కెట్ కొంచెం పర్లా స్పీడ్ ఉంది మార్కెట్, సేల్స్ స్పీడు ఒక ఐదు వందలు కొన్ని రకాలకి అట్లా మార్కెట్ క్వాలిటీల ప్రకారంగా అయితే బాగున్నాయండి. తర్వాత కొన్ని రకాలతో పాటు మళ్ళీ హైయెస్ట్ రేట్లు అయితే మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.